వినియోగదారులు తమ హక్కులపై అవగాహన ఏర్పరచుకోవాలి అని జవహర్ నవోదయ విద్యాలయం ప్రిన్సిపల్ పరశురామయ్య అన్నారు. ఈ సందర్భంగా ఆశ్రా జిల్లా అధ్యక్షులు డాక్టర్ గంజి ఆర్ ఎజ్రా మాట్లాడుతూ ఆశ్రా సంస్థ ద్వారా జిల్లాలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. వినియోగదారులు మోసపోకుండా ఉండడానికి తమ వంతు కృషి చేస్తున్నామని తెలిపారు. జిల్లా assistant controller legal metrology S Visweswararao, drug control Srinivas, food safety officer K Venkataratnam, civil supply అధికారి రమణ, ఎస్ఐబి హైమావతి పాల్గొని అవగాహన కల్పించారు. ఆశ్రా సభ్యులు ఉపాధ్యక్షులు సీనియర్ అడ్వకేట్ గేదెల ఇందిరాప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి పి ఆనంద్ గజపతిరావు, సీనియర్ అడ్వకేట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏది లేదు, దిశ లేదు, శక్తి వచ్చింది. దిశ పోయింది, శక్తి వచ్చింది. చెప్పండి, దిశ పోయింది, ఏ శక్తి? దిశ పోయింది, ఏదొచ్చింది? దాన్ని ఎలా ఉపయోగించాలి, దాని మీద ఏ రకమైన ముద్ర ఉండాలి, ఏ సంవత్సరంలో ముద్ర వేయాలి, ఎవరు దాన్ని అప్రూవ్ చేయాలి అంటే తూనికల కొలత శాఖ అనేది వీటి మీద ప్రత్యేకంగా పర్యవేక్షణ చేస్తుందని ఈ దినం నాకు ఈ దినమే తెలిసిందని అన్నవాళ్ళు ఎవరైనా చేతులు పైకి ఎత్తండి. చాలు చాలు చాలు. నెక్స్ట్
ప్రాబ్లం వస్తే ఏ నెంబర్కి కాల్ చేయాలి? అది కాకుండా ఇంకో నెంబరు 102. Very good. సరుకులు ఏదైనా ప్రాబ్లం వస్తే సరుకులు ఎస్ఐ గారి నెంబర్ ఉండాలి, రాసుకోండి. ఓకే, గుర్తుపెట్టుకోండి. 6309990 856. అంతే. నేను ఫస్ట్ రోజు వచ్చినప్పుడు చెప్పాను కదా, మీరు చాలా తెలివైన పిల్లలని, మీకు గుర్తుండదని నాకు తెలుసు. ఓకే, ఎగ్జామ్ అందరూ బాగా రాయండి. All the best.
రక్షణ కావాలి. స్త్రీలు బయటికి వెళ్ళినప్పుడు, ఇంటికి వచ్చేటప్పుడు ఎదురయ్యే ప్రాబ్లమ్స్లో ఆ యాప్ అనేది ఎలా ఉపయోగించాలి, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే దాని మీద ఒక కాన్సెప్ట్. రెండోది సైబర్ క్రైమ్, మోసాలు ఎలా జరుగుతాయి అనేది రెండో కాన్సెప్ట్. ఈ రెండు కూడా కన్జ్యూమర్ దానికి రిలేటెడ్ కాబట్టి మేము డిఎస్పీ గారిని అడిగితే మేడం గారిని పంపించడం జరిగింది. మరి ఆన్ బిహాఫ్ ఆఫ్ సమయంలో మేడం గారికి పిల్లలు.
డిపార్ట్మెంట్ అధికారి ఎవరైతే ఈ వెయిట్ని చెక్ చేసి సరిగా ఉన్నది అని నిర్ధారిస్తారో ఆ అధికారి తాలూకా నెంబరు, మీరు ఏ సంవత్సరంలో సీలు వేయించుకున్నారో ఆ ఇయర్ అనేది ఎలా వస్తుందంటే 24 క్వార్టర్లుగా ఒక సంవత్సరాన్ని విడదీస్తారు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్, అది ఏ క్వార్టర్ కింద వస్తుంది. ఆ మిగిలిన 3 నెలలు తర్వాత వచ్చే 3 నెలలు బి క్వార్టర్, ఆ తర్వాత వచ్చే 3 నెలలు సి క్వార్టర్, ఆ తర్వాత ఇది 2 సంవత్సరాలకు ఒకసారి గుర్తుపెట్టుకోండి. కానీ ఎప్పుడైనా మీరు కొనుగోలు చేసినప్పుడు మీరు గమనించవలసింది ఏమిటంటే తూలికరాయి సీల్ అయిందో లేదో అనేది మీరు చూడాలి. ఎందుకు చూడాలంటే కొంతమంది చూసారా?